హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడి చవితి సందర్భంగా ఇక్కడ బొమ్మలు చాలా బాగా చేశారండి. ఎక్కడంటే మురమళ్ళ దాటిన వెంటనే టోల్గేట్ వస్తుందండి. ఆ టోల్గేట్ పక్కనే చేస్తున్నారండి. మీరు అనుకూలంగా ఉన్నవాళ్ళు వెళ్ళి చూసుకుని నచ్చిన బొమ్మ కొనండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా చాలా బాగా చేశారండి. ప్రతి బొమ్మకి కూడా చాలా డెకరేషన్ బాగా చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఈ బొమ్మ ఎంత బాగుంది. ప్రతి బొమ్మ కూడా చూడక్కర్లేదండి, చాలా క్లాస్గా చాలా బాగా చేశారండి. మీరు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు అవుతే కనుక అక్కడికి వెళ్ళి బొమ్మ తీసుకుని చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూస్తే మీకు తెలుస్తుంది, చాలా బాగా చేశారండి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే మాత్రం ఇక్కడ ఉండాలనిపిస్తుందండి. బొమ్మలు అయితే మాత్రం చాలా బాగా చేశారు. కలర్ కూడా బాగా చేశారండి. వినాయకుడి ఈ బొమ్మ అయితే చాలా బాగుందండి. ఇది మురమళ్ళ దాటిన వెంటనే టోల్గేట్ వస్తుంది. టోల్గేట్ పక్కనే చేస్తున్నారండి. మీరు కావాల్సి ఉంటే కనుక కంపల్సరీగా అక్కడికి వెళ్ళి తీసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. బొజ్జ గణపయ్య.